జరుగుతుంది. ఇంకొక భయంకరమైన కష్టం వచ్చింది ఆయన జీవితంలో, పుట్టగానే వచ్చింది. చాలామందికి తెలియని విషయం. పార్వతీదేవి స్నానం చేస్తోంది, అక్కడేదో నలుగు పిండి ఉంది, ఒళ్ళు ఒంటికి రాసుకునేది, అదేదో దాంతో ఆవిడ బొమ్మ చేసింది, దానికి ఆవిడ ప్రాణం పోసింది, అందుకని వినాయకుడు పుట్టాడు. ఆయన్నేమో అక్కడ అక్కడ కాపలా పెట్టింది, ఎవరిని రానియకుండా చూడవయ్యా, కైలాసం అసలు బహిరంగ ప్రదేశం కదా, కొండ గుహలో ఎవరైనా వస్తారు పరాయి మగవాళ్ళు, అందుకని నువ్వు అక్కడ ఉండవయ్యా అని తల్లి కొడుకుని కాపలా పెట్టింది. అక్కడ ఈ వినాయకుడు నిలబడ్డాడు. అంతట్లో శివుడు వచ్చాడు. ఈయనకి తెలియక ఆయన్ని కూడా అడ్డుకున్నాడు. దాంతో నా ఇంటికి రాకుండా నన్ను అడ్డుకుంటావా అని శివుడు కంఠాన్ని తీసి పారేశాడు. ఇది మామూలుగా లోకంలో ప్రచారంలో ఉండే కథ. ఎప్పుడూ పురాణ కథల్లో ఖచ్చితంగా అసలైన తత్వం తెలియాలంటే కథ నిర్మాణంలో ఒక లోపం ఉంటుంది, దాన్ని పట్టుకోవాలి మనం. ఒక లోపం ఉంటుంది, కుదరని యుక్తిపరంగా తార్కికంగా కుదరని విషయం ఒకటి ఉంటుంది, దాన్ని పట్టుకుంటే మిగిలినవన్నీ వస్తాయి. పార్వతీదేవికి నలుగు పిండితో బొమ్మ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందండి? ఆవిడ లలితాంబ కదా, జగత్తంతా ఆవిడ కుటుంబమే కదండి, అమ్మవారి కుటుంబం కాని వారెవరండి? ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయని, ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయని, బ్రహ్మదేవుడు మొదలుకొని చిన్న కీటకం వరకు పార్వతీదేవి సంతానమైన లలితా సహస్రంలో స్పష్టంగా ఉందా లేదా? మరి అటువంటప్పుడు ఈ నలుగు పిండితో బొమ్మ చేయడం పని ఏమిటండి ఆవిడకి? అక్కడుంది లోపం. అది పట్టుకుని లాగితే మొత్తం కథ వస్తుంది. ఆవిడ స్నానాల గదిలో ఉండి నలుగు పిండి తీసుకుని బొమ్మ చేసి నా కొడుకు పుట్టాలి, నా కొడుకు పుట్టాలి అని అనుకోవలసిన పని ఏమిటి? లక్ష్మీదేవి అనుకోలేదే. లక్ష్మీదేవికి బ్రహ్మదేవుడు సంతానం అంటే లక్ష్మీదేవి గర్భం ధరించి బ్రహ్మదేవుడిని కనలా, విష్ణుమూర్తి నాభికమలం నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. విష్ణుమూర్తి భార్య కాబట్టి ఆవిడ ఆయన ఆవిడ సంతానం అయ్యాడు, ఆవిడేం కనలేదు. అలాగే సరస్వతీదేవికి సరస్వతీదేవికి బ్రహ్మ నారదుడు సంతానం, బ్రహ్మ మానస పుత్రుడు. ఆయన బ్రహ్మ మనస్సులో సంకల్పిస్తే పుట్టాడు, అంతేగాని సరస్వతి ఆయన్నేమో తొమ్మిది నెలలు మొయ్యల. మరి ఎవరికీ లేనిది పార్వతీదేవి నలుగు పిండి నలపడం, ఎలాగా బొమ్మ చేయడం, దానికి ప్రాణం పోయడం, ఆ అవసరం ఎందుకు వచ్చిందండి? అది పట్టుకుని లాగితే మిగిలిన కథ అంతా వస్తుంది. పైగా ఇంకొక మాట, ఎంత అక్కడ పార్వతీదేవి స్వయంగా సృష్టించినటువంటి శిశువు కదా, ఆయనకు వచ్చిన వాడు తండ్రి అనే విషయం తెలియదా శివుడు? పైగా శివుడు ఏమన్నా గుర్తుపట్టలేని వ్యక్త? శివుణ్ణి గుర్తుపట్టడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఏనుగుతోలు కట్టుకుంటాడు, పోనీ అప్పటికి లేకపోయినా బూడిద పూసుకుంటాడు, మెడలో పావులు ఉంటాయి, చేతిలో శూలం ఉంటుంది, నెత్తి మీద గంగాదేవి ఉంటుంది, నుదుటి మీద మూడో కన్ను ఉంటుంది. ఇన్ని ఐదు ఆధార్ కార్డు మీద ఇన్ని గుర్తులు ఉన్నాయి శివుణ్ణి పట్టుకోవడానికి. ఆయన అనామక విగ్రహం కాదు. పోనీ మరో దేవుడు ఎవరినా అయితే గుర్తుపట్టలేరేమో అనుకోవచ్చు. శివుణ్ణి గుర్తుపట్టడానికి చాలా విశేషాలు ఉన్నాయి. అన్ని ఎదురుగా కనపడుతుంటే శివుణ్ణి లోపలికి రానియడ. పైగా పార్వతీదేవి ఎవరిని లోపలికి రానియద్దు అంటే భర్తను కూడా రానియద్దు అని అర్థమా? నిజంగానే మన ఇళ్లల్లో ఎప్పుడైనా తండ్రి వీధిలో గడితే తల్లి ఏదైనా స్నానానికో మరో అవసరానికో లోపలుంటే, ఒరే పిల్లాడిని లోపల కాస్త చూస్తూ కూర్చోరా, గుమ్మం దగ్గర ఉండరా, ఎవరు రాకుండా చూడరా అంటే మీ నాన్న కూడా రాకుండా చూడమనా?
అంత అనౌచిత్యంగా వినాయకుడు ప్రవర్తిస్తాడా? అంత పోని ప్రవర్తించాడని అనుకుందాం, పిల్లాడు చిన్న పిల్లాడు కాబట్టి అజ్ఞానంతో చేశాడని అనుకుందాం. శివుడికి ఏమాత్రమూ దయ లేకుండా, దాక్షిణ్యం లేకుండా ఆయన తన కుమారుడు అనే విషయం పార్వతీదేవి చేసి ఉంటుందనే విషయం ఈయనకి తెలియదా? ఈయన ఏమీ తెలియకుండా శూలం పెట్టి కట్ మొత్తం కంఠం తీసి ఉత్తరిస్తాడా? ఇది జరిగే పనేనా? ఈ కథలో లోపాలు కనపడ్డంలా కాస్త జ్ఞానం ఉపయోగించి భగవంతుడి మీద భక్తితో, స్వామి నాకు ఇందులో ఏదో కనబడుతోంది, నాకు అర్థం కావట్లా అని ఆలోచిస్తే, ఆ తాపత్రయం పడితే భగవంతుడు మనకు దానికి తగిన సమాధానం ఎక్కడో అక్కడ దొరికేలా చేస్తాడు. నాకు రెండేళ్ల క్రితం ఈ కథ పట్ల ఇదే అనుమానం వచ్చి, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, దీనికి ఏదో ఉంటుంది మూలం అంటే ఆశ్చర్యకరంగా దేవీ భాగవతంలో సమాధానం దొరికింది. వాస్తవమైన కథ అది కాదు. పార్వతీదేవి మానవ స్త్రీలాగా ఆలోచించింది. తాను గర్భం ధరించాలి, తొమ్మిది నెలలు గర్భంలో పిల్లాన్ని మొయ్యాలి, పిల్లాన్ని కనాలి. ఇది దేవతా స్త్రీల లక్షణం కాదు. దేవతా స్త్రీలు ఎవరూ గర్భం ధరించరు. లక్ష్మీదేవి గర్భం ధరించదు, సరస్వతీదేవి గర్భం ధరించదు, ఇంద్రుడు భార్య శచీదేవి గర్భం ధరించదు, రంభ గర్భం ధరించదు, ఊర్వశి గర్భం ధరించదు. ఇవి మానవ స్త్రీల లక్షణం అండి. గర్భం ధరించడం, పిల్లల్ని కనడం, పెంచడం, ఇదంతా మానవ స్త్రీల లక్షణం. దేవతా స్త్రీలకి ఇది ఉండదు. కానీ అమ్మవారు మమకారానికి లోనై నాకు కుమారుడు ఉంటే బాగుండు, నేను గర్భం ధరిస్తే బాగుండు, నేను తొమ్మిది నెలలు వాడిని భరిస్తే బాగుండు. మానవ స్త్రీలందరూ ఈ అనుభూతిని పొందుతున్నారు కదా. ప్రసవం అనేది, ఆ పిల్లాన్ని గర్భంతో ధరించడం అనేది, ప్రసవం అనేది ఎంత గొప్ప అనుభూతి. ఆ అనుభూతి మానవ స్త్రీలందరికీ ఉంది కదా, నాకెందుకు ఉండదు అని శివుణ్ణి అడిగింది. ఖచ్చితంగా దేవీ భాగవతంలో ఉందా?